Nalgonda జిల్లా దామరచర్ల మండలం వీర్లపాలెం వద్ద టీ జెన్కో నిర్మిస్తున్న 4000 మెగావాట్ల ఉత్పత్తి సామర్థ్యం కలిగిన యాదాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రంపై పర్యావరణ మంత్రిత్వ శాఖ ప్రజాభిప్రాయ సేకరణ జరిపింది. T Genco CMD Rizvi, collector Harichandana, Genco director Ajay ఆధ్వర్యంలో ఈ పబ్లిక్ హియరింగ్ జరిగింది. స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు నల్లమోతు భాస్కర్రావు, జూలకంటి రంగారెడ్డిలు, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, పర్యావరణ ప్రేమికులు తమ అభిప్రాయాలను ఈ కమిటీ ముందు తెలియజేశారు.
నాలెడ్జ్ ప్రకారం, ఇప్పుడున్న సిస్టమ్ ప్రకారం థర్మల్ ప్లాంట్ అంటే భయపడే విధంగా లేకుండా అందరికీ ఉన్న నాలెడ్జ్ ప్రకారం ఉపయోగించుకొని వాళ్ళు ఇస్తున్న సేవలకు మనందరం సహకరించి మనం ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు అయితేంది, మన మండలంలో ఉన్న గ్రామాలన్నిటికీ అన్ని రకాలుగా విద్య, వైద్యం, అలాగే మిగతా గ్రామాల డెవలప్మెంట్కి అయితే అన్నిటికీ ఉపయోగపడే విధంగా థర్మల్ ప్లాంట్ యాజమాన్యం కూడా మనకు సహకరిస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ శిరసు వంచి నమస్కరిస్తున్నా. అలాగే ముఖ్యంగా మనకు వీళ్ళు ఇచ్చిన హామీలలో మనకు ఏ జాబ్ కార్డు ఇచ్చిండ్రో 500 చిల్లర మందికి వాళ్ళందరికీ జాబ్స్ ఇస్తూ అనంటే మనకు ఒక 5-6 నెలల్లో power plant ఓపెనింగ్ అవుతుంది కాబట్టి వీళ్ళకి ముందుగానే తీసుకొని ఈ జాబ్ కార్డు హోల్డర్స్కి అందరికీ ప్లాంట్ ఓపెనింగ్ రోజు కల్లా వాళ్ళకి ట్రైనింగ్ పూర్తి చేసేసి ఆ ఓపెనింగ్లో వాళ్ళందరూ పాల్గొనాలని మా యొక్క ముఖ్య ఉద్దేశం. ప్లాంట్ ఓపెన్ అయిన తర్వాత ఇచ్చేదానికన్నా వాళ్ళు ముందుగానే వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేస్తే మా గ్రామంలో మా ప్లాంట్ మా చేత ఓపెన్ అవుతుందనే నమ్మకం వాళ్ళకు ఉంటుంది. అలాగే మేమే ఓపెన్ చేసుకున్నాం, ఈ దేవాలయాన్ని మేమే కాపాడుకుంటున్నాం అనే విధంగా ప్రజలు ఉంటారని తమరి ద్వారా నా ద్వారా పెద్దలకు వినియోగించుకుంటున్నాను. అలాగే గతంలో అంటే 2014 నుంచి దీన్ని మనం ఏ రాజకీయ కోణంలో చూడొద్దు. రాజకీయ పార్టీలకు అతీతంగా నేను గొప్ప, నువ్వు గొప్ప, ఈ పార్టీ గొప్ప, ఆ పార్టీ గొప్ప అనకుండా మనందరం వీళ్ళకి ఇక్కడ ఉన్న గ్రామాలలోకి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సహకరిస్తూ మనం అలా చేసుకుంటూ పోతే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. సరే, పార్టీలు అంటే రాజకీయాలు అంటే ఆ ఎలక్షన్ టైంలో తప్ప మిగతా మనందరం ఒకటే. మేము కూడా ఈ మధ్యనే నేను నా మిర్యాలగూడ అనే కాన్సెప్ట్ మొదలుపెట్టినాం. మనందరం మన మిర్యాలగూడ నియోజకవర్గం మనందరం అనే విధంగా చెప్పుకునే విధంగా మన రాష్ట్రంలోనే ఉంచాలని ఆ కోరికతోనే నేను ఈ కార్యక్రమాలను చేస్తున్నా. అలాగే మీరు కూడా అందరూ దీనికి సహకరించవలసిందిగా కోరుతున్నా నేను. తర్వాత 2014 నుంచి మనం అంటే ఎవరిని మనం విమర్శించిందని భావించొద్దు దయచేసి, ఏ పార్టీ వాళ్ళని విమర్శించినప్పుడు 2014లో మనకు వచ్చినప్పటి నుంచి కనుక మనం అక్కడ ఈ 5 గ్రామాలు అయితే చుట్టుపక్కల ఉన్న వాటన్నిటిని సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకోవడంలో మనం కొద్దిగా విఫలమైనాం. అదే కనుక ఫస్ట్ నుంచి కనుక మనం తీసుకుని ఉన్నట్టయితే ఈ పాటికి ప్లాంట్ ఓపెన్తో పాటు మన గ్రామాలు కూడా ఆ ఫండ్స్ను వాడుకుని ఉన్నట్టయితే అన్నీ డెవలప్ అయిపోయి రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, దేవాలయాలు కానీ, లేకపోతే ఇంకా మిగతా కార్యక్రమాలు ఏవి ఉన్నా సరే స్కూల్స్ కానీ అన్నీ డెవలప్ చేసుకున్నాం. కొంచెం దాన్ని అశ్రద్ధ చేసేదాన్ని ఇది విమర్శ కాదు, విమర్శలు అనుకోవద్దు దయచేసి. అలా ఏది అప్పుడు పర్యావరణ కార్యక్రమంలో ఇచ్చిన పవర్ ప్లాంట్కి ఏ హామీలు ఇచ్చినా కానీ అవన్నీ సమన్వయంతో అందరినీ కూర్చోబెట్టి పరిష్కారం చేయాల్సిందిగా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేసుకుంటున్నా. అలాగే మనకు ఇప్పుడు దామరచర్ల నుంచి అప్ టు ప్లాంట్ వరకు 4 రోడ్ల లైన్ శాంక్షన్ అయింది. అతి త్వరలోనే ఆ పనులు కూడా మొదలు పెడతారు. ఇంకొకటి ఏంటంటే మనకి ఇప్పుడు చుట్టూరు ప్రహరీ గోడ కట్టారు. ఈ ప్రహరీ గోడ చుట్టూ రోడ్డు వేశారు. ఆ రోడ్డు మెటల్ రోడ్డు వేశారు. అది కొద్దిగా డస్ట్ లేచి గ్రామాలకు ఇబ్బంది అవుతుంది. వాటిని కనుక బీటీ రోడ్డుగా మార్చవలసిన బాధ్యత power plant వాళ్ళ మీదనే ఉంటుంది. దయచేసి అది ఒకటి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఇకపోతే మెయిన్ సమస్య రెండే రెండు మనకు సమస్యలు. ఒకటి ల్యాండ్ లూజర్ జాబ్స్ ఒకటి, ఇంకొకటి ఏంటంటే గతంలో ఇక్కడ జరిగిన కొన్ని కొన్ని పొరపాట్లు, ల్యాండ్ ఎక్వేషన్లో కొన్ని కొన్ని పొరపాట్లు జరిగినాయి. అవి ఆల్రెడీ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మేము దీని మీద అంటే 2014 నుంచి కనుక మనం ఈ ల్యాండ్స్ అన్నీ పోయినాయన్నీ పాత రోజులలో ఎవరికైతే చెక్కులు ఇచ్చారో, ఎవరికైతే ల్యాండ్స్ ఇచ్చి వాళ్ళ పేర్ల మీద పెట్టారో అవన్నీ తీసి ఒకసారి మళ్ళా ఎంక్వైరీ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే దీంట్లో మనకంటే దయచేసి గొడవ చేయొద్దు, దయచేసి గొడవ చేయొద్దు. ఇది అందరికీ కావాల్సింది. నేను పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నాను, నేను రాజకీయాలు వద్దు మన దగ్గర. ప్రతి ఒక్కరూ డెవలప్ అవ్వాలా, ప్లాంట్ వచ్చింది మనకు అదృష్టం కలిసి వచ్చేసినందున ఎవరైనా ఇవ్వండి, ఏ పార్టీ అయినా ఇవ్వండి, కానీ మనకు ఒక అదృష్టంగా భావించాలా. ఇది ఒక దేవాలయం లెక్క మనం చూసుకోవాలి తప్ప దీన్ని రాజకీయ కోణంలో మనకి ఎవరు దయచేసి చూడొద్దునని మనస్ఫూర్తిగా శిరసు వంచి నమస్కరిస్తున్నాను నేను. అలాగే ఈ గవర్నమెంట్ రూల్ ప్రకారం ఈ జాబ్ హోల్డర్స్కి మీకు ఎలా అయితే అంటే గవర్నమెంట్ కనుక చేస్తే ఈ దేవాలయాన్ని మేము జాగ్రత్తగా పర్యావరణానికి ఇబ్బంది లేకుండా కాపాడుకుంటామని మనస్ఫూర్తిగా చెప్తూ, అలాగే ల్యాండ్ ఎక్వేషన్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏది ఏమైనా మన అందరం పూర్తిగా దీన్ని సహకరించాలని, ఎలాంటి గొడవలు లేకుండా మనకి ఎలాంటి ఇబ్బంది లేదు దీనివల్ల అని మనందరం రాజకీయాల అతీతంగా, ఎందుకంటే అందరు ప్రజాప్రతినిధులు పార్టీలకు అతీతంగా అందరూ వచ్చారు కాబట్టి అందరూ దీన్ని సమన్వయంతో చేసుకొని దీనికి మన అందరం కనుక ఆమోద ముద్ర తెలిపితే మనందరికీ మంచి జరుగుతుందని మనస్ఫూర్తిగా చెప్తూ, అలాగే జాబ్ హోల్డర్స్ కానీ ల్యాండ్ ఎక్వేషన్స్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఆడ ఆల్రెడీ కలెక్టర్ గారు 2 కౌంటర్లు పెట్టారు. ఆ కౌంటర్లలో మీ మీ వివరాలు ఏమైనా ఉన్నా కానీ అక్కడ ఇచ్చుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇంకొకటి పోతే మీరు ల్యాండ్ లూజర్స్కి ఏదైతే ఇస్తున్నారో అవి కాకుండా ప్రైవేట్ ఏజెన్సీస్ కనుక వస్తే మటుకు ఆ ప్రైవేట్ ఏజెన్సీస్లో కూడా మా గ్రామాలు అంటే మా దామచర్ల మండలంలో కానీ ఈ 5 గ్రామాలలో మటుకు ఆ ప్రైవేట్ ఏజెన్సీస్లో కూడా 75% మా వాళ్ళకి ఇవ్వాలి. ఇది మటుకు కొంచెం జాగ్రత్తగా పెద్దలు రిజ్వీ గారు ఉన్నారు, జాగ్రత్తగా దీన్ని మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు మాకు అప్పచెప్పిన ఈ దేవాలయాన్ని దేవాలయం కన్నా ఎక్కువ చూసుకుని, ఎందుకంటే అందరం దీని కిందనే బతుకుతున్నాం కాబట్టి ఇక్కడ గ్రామాలన్నీ దాంతోపాటు సిఎస్ఆర్ ఫండ్స్ కూడా అతి త్వరలోనే ఈ 5 గ్రామాలకు సంబంధించి నేను పెట్టి ఆ గ్రామాలలో ఉన్న డ్రైనేజ్ కానీ, వాటర్ కానీ, రోడ్స్ కానీ, ఎడ్యుకేషన్కి సంబంధించిన స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ ఏవైనా సరే మీరు జాగ్రత్తగా ఉండి దగ్గరుండి ఇవన్నీ చేయించాల్సిన బాధ్యత మీకు ఉంది. మేము ఇలాంటి వాటిలలో ఎలాంటి స్వార్థాపేక్ష లేకుండా ఎలాంటి ఈ రోడ్డు మాకే కావాలా, ఈ రోడ్డు మేమే చేయాలని మేము ఎప్పుడు అడగం. మాకు గ్రామాలు డెవలప్ అయితే చాలు, మాకు మేము వేరే విధంగా లేదు. ఇక్కడున్న మా యువత లేకపోతే ఇంకొకళ్ళు వీళ్ళకి జాబ్స్ వస్తాయా రావనేది అపనమ్మకంతో ఉన్నారు. ఎందుకంటే ల్యాండ్ లూజర్లు కూడా కొన్ని అవకతవకలు ఉన్నాయని మా నోటీస్కి వచ్చింది. అవి కూడా ఆర్డీఓ గారి చేత ప్రతి ఒక్కటి దీనికి స్పెషల్ ఆర్డీఓ అనేసి 2014 నుంచి ఏదైతే ఉన్నదో దాన్ని కంపల్సరీగా తీసుకొని దాన్ని ల్యాండ్ ఎక్వేషన్లో కానీ జాబ్ హోల్డర్స్లో కానీ ప్రతి ఒక్కరికి క్షుణ్ణంగా పరిశీలించి ప్రతి ఒక్క పేదవాడికి న్యాయం జరిగేలా, ఇక్కడ ఉన్న గ్రామాలందరికీ న్యాయం జరిగేలా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, ప్రతి ఒక్కళ్ళు దీనికి రాజకీయాలకు అతీతంగా ప్రజాప్రతినిధులు ఎవరైనా సరే, ఏ పార్టీ వాళ్ళైనా సరే దీనికి మనం అందరూ ఆమోదముద్ర చేసుకోవాల్సింది ఉంది. మిగతా ఏమన్నా మనకు ల్యాండ్ ఎక్వేషన్లో కానీ ఎవరికైనా డబ్బులు రావాల్సి ఉన్నా, లేకపోతే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఏదున్నా కానీ ఆ కౌంటర్లో వెళ్ళండి. మీరు ప్రజా
2014లో మనకు అవకాశం వచ్చింది పబ్లిక్ హియరింగ్ చేయడం. మళ్ళీ ఇప్పుడు మనకు మన అవకాశం వచ్చింది కాబట్టి ఈ పబ్లిక్ హియరింగ్కు మనందరం మద్దతు తెలిపి ఈ power plant ఆ రోజు మొత్తం గుట్టలుగా రాళ్లుగా ఉన్న పవర్ ప్లాంట్ని ఇవాళ ఇంత సుందరవంతంగా తీర్చిదిద్దిన అధికారులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే లోపల పోయినప్పుడు చూసిన నేను ఆనాడు 2014లో ఫౌండేషన్ వేసినప్పుడు మొత్తం రాళ్ళు గుట్టలు అన్నీ ఉన్నాయి. కానీ ఇవాళ చూస్తే మాత్రం నిజంగా మా ఎమ్మెల్యే గారు చెప్పిన దేవాలయం మాదిరిగా ఉన్నది. అదే రీతిలో మీరందరూ కూడా ఈ పవర్ ప్లాంట్లో ఎవరైతే భూములు కోల్పోయిన వాళ్ళు ఉన్నారో, ఆ తర్వాత ఎవరైతే R&R centre ఉన్నదో, 5 గ్రామాలకు చెందిన వాళ్ళంతా ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఉద్యోగ అవకాశం కల్పించాలని చెప్పి కోరుకుంటున్నా. అదేవిధంగా R&R centre 2 Modugula తండ, కపూర తండ నాడు వాళ్ళ అవతల సైడ్ ఉన్నప్పుడు వాళ్ళని షిఫ్ట్ చేసి నరసాపురం వెనుకకు ఇవ్వడం జరిగింది. ఆ 2 తండాలకు ఆ రోజు పబ్లిక్ హియరింగ్ నాడు అటు నుంచి ఒక గేట్ ఇస్తామని చెప్పి తెలియజేసింది సార్. ఆ గేట్ ఏమైనా అవకాశం ఉంటే ఆ గేటు కూడా తెరిపిస్తే మంచిది. ఆ తర్వాత శాంతినగరం లిఫ్ట్ ఒకటి ఉండే మాది, ఆ లిఫ్ట్ కూడా మీరు లోపల బ్లాక్ అయిపోయింది. దాన్ని అంటే దానికి ఏర్పాటు చేసి మనిషి రావడానికి పోవడానికి, ఎందుకంటే అక్కడ ఒక దాదాపు ఒక 1000 ఎకరాలు ఆయకట్టు పారగంతుంది దాని కింద. ఆ లిఫ్ట్ కూడా బయటికి తీసుకురావడానికి మార్గం కానీ లేకపోతే వాళ్ళు రైతులకు సౌకర్యం ఉండేలా చూడాలని చెప్పి అది కూడా కోరుకుంటున్నా సార్. ఆ తర్వాత 2 తండాలకు డ్రైనేజ్ సమస్య బాగున్నది, ఎలక్ట్రిసిటీ సమస్య ఉన్నది, త్రాగునీరు సమస్య ఉన్నది. ఆ తర్వాత ఆ తండలో ఇన్ఫ్రా కూడా ఇప్పుడు దాకా ఒక టెంపుల్స్ కానీ ఏమన్నా కానీ వాళ్ళ టెంపుల్ కూడా బ్లాక్ అయిపోయింది, ఆ రోడ్డు కూడా బ్లాక్ అయిపోయింది. నాకు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఆ రోడ్డు మాకు సెంటర్లో ఉంటే మీరు బ్లాక్ చేశారు. దాని పక్క నుంచి తిమ్మాపురం, పుట్టలగడ్డ, పడమట తండ, కల్లేపల్లి అటు సైడ్ మళ్ళా మన త్రిపురారం మండలం పోవడానికి ఆ రోడ్ అంతా బ్లాక్ చేసారు. మీరు బ్లాక్ అయిన రోడ్ను గతంలో ఒకసారి ఎలక్షన్లో వచ్చినప్పుడు నేను ఫోన్ చేసి చెప్పిన, మన ఈ సివిల్ గారికి చెప్పినప్పుడు మొత్తం చెట్టు తీయించి కొంచెం ఇబ్బందిగా ఉన్నదని చెప్పిన, సరే ఇప్పుడు చెట్టు తీసినట్టున్నది, కానీ ఆ రోడ్ పర్మనెంట్ చేయాల్సిన బాధ్యత మీ మీద అని చెప్పి తెలియజేస్తున్నా. అదేవిధంగా చాలామంది 10 ఏళ్ళు
మన దామరచర్ల మండలంలో మా గౌరవనీయులైన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు యాదాద్రి power plant 4000 మెగావాట్లది మనం అడిగంగలోనే ఇక్కడ ఇచ్చి మరి దీనికి ఆ రోజు పబ్లిక్ హీరింగ్ చేయించినాం. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి ఆ పబ్లిక్ హీరింగ్లో నాకు అది విచిత్రంగా ఉంది. ఎందుకంటే ఈ యొక్క వేదిక మీద ఉన్న అధ్యక్షుడైన కలెక్టర్ గారికి, మా జిల్లా అభిమాని మరి సిఎండి జెన్కో డైరెక్టర్ గారు రిజ్వీ గారికి, ఎందుకంటే మన జిల్లా అంటే రిజ్వీ గారికి చాలా మొట్టమొదటి మన దగ్గర కలెక్టర్ గారు చేశారు కాబట్టి మరి మా ఇంట్రెస్ట్, ఎందుకంటే మనకి నాకు 100 పడకల హాస్పిటల్ కూడా రిజ్వీ గారు శాంక్షన్ కూడా ఇచ్చినారు. దానికి మరి జేసీ గారికి, ఎన్వైరన్మెంట్ ఇంజనీర్ గారికి, వేదిక మీద పెద్దలందరికీ, డిగ్నిటరీస్ అందరికీ, దీంట్లో పాల్గొన్న అన్ని పార్టీ రాజకీయ నాయకులకి, అందరికీ మన అన్ని గ్రామాల ప్రజలందరికీ కూడా పేరు పేరున నా యొక్క పాదాభివందనాలు. ముఖ్యంగా ఆ రోజు కూడా మేము చాలా పర్యావరణ శాస్త్రవేత్తలు వస్తే వాళ్ళు అనేక రకాల అపోహలు క్రియేట్ చేస్తే నష్టపోయినా లాభపడ్డా ఏ ప్రాజెక్ట్ పెట్టినా కూడా లాభ నష్టాలు అనేది కంపల్సరీగా ఉంటాయి. ఒక లాభం ఉంటుంది, నష్టం ఉంటుంది. నష్టాన్ని బూచిగా చూపించి వాళ్ళు ప్రజా వ్యతిరేకంగా చేస్తే నేను వాళ్ళందరినీ బతిమాలి, మా ప్రజలకి ఇక్కడ చాలా వెనుకబడిన ప్రాంతం ఇది కావాలని చెప్పే ఉద్దేశంతోనే ఆ రోజు వాళ్ళందరినీ కూడా బతిమాలి ఆ రోజు ప్రజా సేకరణలో మరి మనం సక్సెస్ఫుల్గా మరి పోలీసు లేదు, మరి ఇప్పుడు ఎందుకు తెచ్చారో పోలీసు నాకు అర్థం కాదు. మా దగ్గర ఏ పార్టీ ఉన్నా ఆ పార్టీలైనా ఈ పార్టీ అయినా మేము అందరం ఆ రోజు కూడా కలిసి ఏకాభిప్రాయంగానే మరి దీనికి సమ్మతి తెలిపినాం. ఇప్పుడు కూడా అసలు అవసరం లేదు, ఎవరైనా చూస్తే కనుక ఇంతమంది పోలీసులు పెట్టుకుంటారు, నాకు పోలీసు అనేది అవసరం. ఆ రోజు వస్తే నేను ఎమ్మటి బ్యాగ్ పంపించేసిన, ఒక్క పోలీసు కూడా ఈ గ్రౌండ్లో ఉండటానికి వీల్లేదని ఆ రోజు బ్యాగ్ పంపించేసిన. ఎందుకంటే అందరూ అన్ని పార్టీలను కలిసే దానికి ఇది చేస్తున్నాం. దీంట్లో ఎందుకంటే కొన్ని ఎన్జిటి వాళ్ళు మళ్ళీ తిరిగి ఈ యొక్క పర్యావరణ దాని మీద ప్రాజెక్ట్ అంతా అయిపోతే ఏదో ఒక విధమైన పద్ధతిలో చిన్న విషయం, ఎందుకంటే ఆ రోజు మరి ఇంపోర్టెడ్ కోల్ తీసుకుంటా ఉన్నాం, కానీ ఈరోజు దాన్ని మన దగ్గరనే కోల్ లభ్యమవుతుంది కాబట్టి మళ్ళా దీన్ని ఇది చేసుకున్నాం. కొన్ని విషయాల మీద తప్పనిసరిగా మరి పర్యావరణ శాస్త్రి గారు పెట్టారు కాబట్టి దానికి మా బీఆర్ఎస్ పార్టీ తరఫున కానీ మా మండల ప్రజల తరఫున కానీ అందరం ఏకీగ్రహంగా దీనికి మేము ఆమోదం తెలిపేవాళ్ళం కానీ వ్యతిరేకం కాదని చెప్పి మనం చేస్తాం. ఎందుకంటే ఇంత పెద్ద ప్రాజెక్టు నార్మల్ ప్రాజెక్ట్ కాదు. ఇలా భారతదేశంలోనే అతిపెద్ద ప్రాజెక్ట్ ఎక్కడుందంటే దామరచర్ల. ఇలా ప్రపంచ మ్యాప్లోనే దామరచర్ల ఇలా గీసి పెట్టి ఉంటుంది. ఎందుకంటే దీనికి దయచేసి నేను పర్యావరణ వాళ్ళ ఎన్జిఓస్ కూడా వచ్చి ఉంటారు, వాళ్ళకి నేను పర్సనల్ రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి మీ అభిప్రాయం చెప్పండి, మేము వద్దనేది కాదు, కానీ మా ప్రజలకి లాభమయ్యే విధంగా మరి మేమేదో అన్ని పార్టీల వాళ్ళు ఇక్కడ ఏదో ఇది చేసుకుంటుంటే మళ్ళీ దానికి మరి మీరు వ్యతిరేక భావన చెప్పకుండా ఉంటే మీ అందరు కూడా నేను పర్సనల్ రిక్వెస్ట్. ఆ రోజు ఎవరు చెప్పకుండానే అందరూ ఆమోదం తెలిపిపోయినారు. మరి ఈ రోజు కూడా అదేవిధంగా మీరు అందరూ ఆమోదం తెలపాలని పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తున్నాను. సరే, కలెక్టర్ గారు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ప్రత్యేకంగా ఇవాళ ఎమ్మెల్యే గారు కానీ మా శంకర్ నాయక్ గారు కానీ చాలా గొప్పగా మాట్లాడినారు. ఎందుకంటే ఇది ఒక ఆధునిక దేవాలయం, దీనికి ఇది చేయాలని, కానీ దాన్ని గుర్తించినందుకు దాన్ని సపోర్ట్ చేసినందుకు ముఖ్యంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు. వాళ్ళిద్దరికి కూడా ధన్యవాదాలు, వాళ్ళ అందరికి కూడా ధన్యవాదాలు. ఎందుకనంటే చాలామంది ఇది వేస్ట్, ప్రాజెక్ట్ వేస్ట్ అది ఇది అని కొన్ని అపోహలు క్రియేట్ అయినాయి. అసోటి కూడా లేకుండా ఇవాళ వాళ్ళు మాట్లాడిన దాంట్లో క్లియర్గా మాకు కావాలనే దృక్పథం వాళ్ళలో కూడా ఉన్నందుకు వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. వాళ్ళు చెప్పినవి కూడా 7-8 విషయాలు కూడా చాలా చిన్న విషయాలు. ఎందుకంటే ఇలా వాళ్ళ దాంట్లో చెప్పిన విషయాల్లో కూడా ఏమీ ఇంపార్టెంట్ విషయం లేదు. ఫారెస్ట్ వైల్డ్ ఫారెస్ట్ ఇక్కడ దగ్గరలో లేదు. నాగార్జున సాగర్ దగ్గర వైల్డ్ ఫారెస్ట్ ఉంది, దాంట్లో అసలు పులులు లేవు, జింకలు లేవు, అన్ని వ్యవసాయం చేసుకుంటున్నారు చాలామంది. మరి అన్ని రిపోర్ట్లు కూడా చాలా చక్కగా మరి ఎండి ప్రభాకరరావు గారు ఆ రోజు అన్ని సమర్పించారు. కానీ మళ్ళీ దానికి ఏదో కావాలని మళ్ళీ పర్యావరణం పెట్టడం జరిగింది.
హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి అనేక ఏళ్లుగా ఈ ప్రాంతంతో కానీ భూమితో కానీ ఉన్న ఇంటితో అనుబంధం ఉన్నటువంటి అనేక గ్రామాలు కానీ ఇవాళ ఊర్లు కానీ పొలాలు కానీ మేము ఇచ్చినాము. అలా 2014లో కూడా ప్రజాభిప్రాయ సేకరణ చేసినప్పుడు మా భూములు పోయినా ఈ ప్రాంతంలో మాకు నౌకరీలు వస్తాయి, మేమంటే భూమిని నమ్ముకున్నాం, వ్యవసాయం చేసుకున్నాం, మా పిల్లలకి.
నాయక్ గారు, ఒక నిమిషం మాట్లాడే ముందు మీ పేరు.
నాయక్ అని నా పేరు, మాది రాళ్ళ దండ.
మరి ఇలా ఈ భూములు పైన మాకు నౌకరీలు వస్తాయి అనుకున్నాము, అదేవిధంగా పోయిన భూములకు కూడా నష్టపరిహారం వస్తుందన్నాము. మరి ఇందాక భాస్కర్ రావు గారు కూడా మాట్లాడుతూ మరి ఎమ్మెల్యే గారు లక్ష్మారెడ్డి గారు అదేవిధంగా శంకర్ నాయక్ గారు మాట్లాడినాయి, చాలా మంచిగా మాట్లాడిర్రు, వారికి ధన్యవాదాలు అంటున్నారు. మేము కూడా వీరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కానీ కొంత బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే మరి వాళ్ళ భూములు ఇన్నేళ్ళు అయినప్పటికీ కొంతమందికి భూములకు నష్టపరిహారం రానటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా విలేజ్లు ఉన్నాయి, 2 విలేజ్లు పోయినాయి, వాటికి కూడా మౌలిక సదుపాయాలు లేనటువంటి పరిస్థితి. మరి ముఖ్యంగా ఇవాళ ల్యాండ్ లూజర్లకి జాబ్స్ అన్నాము, ఇవాళ జాబులు కూడా లేనటువంటి పరిస్థితి కాబట్టి వాటిని పెద్దలు దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. అదేవిధంగా
నాయక్ గారు, దయచేసి సబ్జెక్ట్ గురించి ఆల్రెడీ చెప్పిన పాయింట్స్ నోట్ చేసుకున్నామండి జాబ్స్ గురించి.
మరి ఇవాళ ఒకటే ఒకటి రిక్వెస్ట్ మేడం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ల్యాండ్ లూజర్లకి నౌకరీతో పాటు ఈ ప్రాంతంలో ఉన్న ప్లాంట్ లో స్థానికులకే 80% ఉద్యోగాలు ఇవ్వాలి, అదేవిధంగా మౌలిక సదుపాయాలు కూడా కల్పించాలి. 10 ఏళ్ల నుంచి ఈ ప్రజల తరపున ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము. అనేక సందర్భాల్లో మేమందరము అధికారుల దగ్గర కానీ ప్రజాప్రతినిధుల దగ్గరికి పోతే అనకూడని మాటలు కూడా మేము విన్నటువంటి పరిస్థితి. మేము అనేక రకాలుగా ఇబ్బందులు పడుకుంటూ కూడా ఇలా ఈ ప్లాంట్కి సహకరిస్తున్నాం. కాబట్టి మా యొక్క బాధను మీరు అర్థం చేసుకోండి. ఇది పోలీస్ పహారాలో జరుగుతున్నటువంటి ప్రజాభిప్రాయ సేకరణ కాదు. ఇట్లా ప్రతి ప్రజాభిప్రాయ సేకరణలో ఉన్నటువంటి సిస్టమ్ ని ఇవాళ కూడా ఫాలో అయ్యారు. మీ అందరి తరఫున ఇక్కడ ఉన్నటువంటి ఈ రైతుల పక్షాన మేము ఒకటే ఒకటి కోరుతున్నాం, మా జీవితాలైనటువంటి వాటన్నిటికీ పణంగా పెట్టి మేము ఇవాళ ఈ ప్లాంట్కి సహకరిస్తున్నాము. దయచేసి ఉద్యోగాల విషయంలో కానీ లేకపోతే మౌలిక సదుపాయాల్లో తగినటువంటి శ్రద్ధ ఈ ఎఫెక్టెడ్ విలేజ్కి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.
అదర్ ఇష్యూస్ని మేము నోట్ చేసుకోవడం జరిగింది. మీరు ఇప్పుడు మన ఎన్వైర్న్మెంట్ ఇంజనీర్ గారు ఈ మొత్తం పాయింట్స్ని సమరైజ్ చేసి ఈ ప్రొసీడింగ్స్ని క్లోజ్ చేస్తారు.
బిఫోర్ పబ్లిక్ హియరింగ్ ఈమెయిల్ రూపంలో కానీ రిటర్న్గా కానీ ఒక 35 వచ్చాయండి. అవి కాక డ్యూరింగ్ the public hearing ఇప్పుడు ఒక 22 రిటర్న్ రిప్రజెంటేటివ్ వచ్చాయండి. సో ఇక్కడ జరిగిన ప్రొసీడింగ్స్ అన్ని మినిట్స్ రూపంలో ప్లస్ ఇక్కడ జరిగిన ప్రోగ్రామ్ అంతా వీడియో రికార్డింగ్ చేయడం జరిగినది. ఈ వీడియో రికార్డింగ్ని అన్ఎడిటెడ్ వీడియో ప్లస్ ఇక్కడ జరిగిన ప్రొసీడింగ్స్ మినిట్స్ రూపంలో తదుపరి చర్య నిమిత్తం ఎంఓఎఫ్కి పంపడం జరుగుతుంది. Thank you.